హలో ఫ్రెండ్స్, దాదాపు 200 ఏళ్ల ఆంగ్లేయుల పీడనను ఎదుర్కొని మన దేశం స్వాతంత్రాన్ని సంపాదించుకుంది కదా. ఈ ఉద్యమంలో కీలక ఘట్టాలేంటి? దేశం మొత్తాన్ని ఒక్కతాటి మీద నడిపించిన నాయకులు ఎవరు? స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇవన్నీ మనం ఇప్పుడు చూద్దాం. 1857 ప్రథమ స్వాతంత్ర పోరాటం. దీన్నే సిపాయిల తిరుగుబాటు అంటారు. దేశం నుంచి ఆంగ్లేయులను వెళ్ళగొట్టడానికి జరిగిన తొలి అతిపెద్ద ప్రయత్నం ఇది. అప్పటికే కుతంత్రాలతో ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా ఆంగ్లేయులు అనేక భారతీయ రాజ్యాలను ఆక్రమించుకున్నారు. మన ఆర్థిక, సామాజిక, మత వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నారు. దీంతో వాళ్ళ మీద ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. కంపెనీ సైన్యంలో భారతీయ సిపాయిలను చిన్నచూపు చూస్తుండడం దీనికి తోడైంది. ఈ పరిస్థితుల్లో ఆవు కొవ్వు, పంది కొవ్వు రాసిన తోటాలను వాడాల్సి రావడంతో సిపాయిలు తిరగబడ్డారు. మార్చి 29, 1857న బారక్పూర్లో మంగల్ పాండే అనే సిపాయి మొదటిసారి తన పై అధికారిని కాల్చి చంపాడు. దాంతో ఆయన్ని ఉరితీశారు. మే 10న మేరఠ్లో సిపాయిలు ఆంగ్లేయ సైన్యాధికారులను చంపేసి జైళ్ళల్లోని తమ వాళ్ళని విడిపించుకున్నారు. ఆ రోజు నుంచి తిరుగుబాటును నిజంగా ప్రారంభించారు. జనరల్ బఖ్త్ ఖాన్, నానాసాహెబ్, తాంతియా తోపే, ఝాన్సీ లక్ష్మీబాయి, బేగం హజ్రత్ మహల్ల నాయకత్వంలో కాన్పూరు, లక్నో, ఝాన్సీ, అయోధ్య, ఢిల్లీలో తిరుగుబాట్లు చెలరేగాయి. వాటిని ఆంగ్లేయులు అణిచివేశారు. కానీ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన వీర సిపాయిలు మాత్రం భారతీయుల్లో జాతీయవాద స్ఫూర్తిని రగిల్చారు. 1885 భారతీయ జాతీయ కాంగ్రెస్ స్థాపన. భారతీయులను శాశ్వతంగా బానిసత్వంలో ఉంచడానికి ఓ ఆంగ్లేయుడు స్థాపించిన సంఘం ఇది. కానీ తర్వాత ఇదే స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించింది. సిపాయిల తిరుగుబాటు కాలంలో భారతీయుల మధ్య ఐక్యత పెంచడానికి రాజకీయ సంఘాలేమీ లేవు. British India Society, Madras Native Society లాంటి రాజకీయేతర సంఘాలు ఉండేవి. 1876లో సురేంద్రనాథ్ బెనర్జీ నాయకత్వంలో ఇండియన్ అసోసియేషన్ను ఏర్పాటైంది. ఇది కాస్త చురుగ్గా రాజకీయ కార్యక్రమాలను నిర్వహిస్తుండేది. దీంతో ఎప్పటికైనా ప్రమాదమేనని ఐపీఎస్ అధికారి అలెన్ అక్టేవియన్ హ్యూమ్ గ్రహించారు. దీన్ని నిర్వీర్యం చేయడానికి డిసెంబర్ 28, 1885న భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించారు. బొంబాయిలోని తేజ్పాల్ సంస్కృత కళాశాలలో జరిగిన కాంగ్రెస్ మొదటి సమావేశానికి 72 మంది ప్రతినిధులు హాజరయ్యారు.
ఉమేష్ చంద్ర బెనర్జీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఏవో హ్యూమ్ ప్రధాన కార్యదర్శిగా ఎంపికయ్యారు. తర్వాత దాదాబాయ్ నౌరోజీ, లాలా లజపతిరాయ్, తిలక్, బిపిన్ చంద్రపాల్ తదితరులు మార్గదర్శకత్వంలో కాంగ్రెస్ స్వతంత్ర పోరాటం వైపు మళ్ళింది. దీనికి అధ్యక్షుడిగా వ్యవహరించిన తొలి తెలుగు వ్యక్తి పి ఆనందాచార్యులు. 1905 బెంగాల్ విభజన. స్వతంత్ర పోరాటంలో మొదటి దశలో బెంగాలీలు క్రియాశీలక పాత్ర పోషించారు. విద్యావంతులైన యువకులు పత్రికలు, ఇతర పద్ధతుల ద్వారా ప్రజల్లో చైతన్యం తేవడానికి ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో బెంగాలీలను విభజించి పాలించడానికి ఆంగ్లేయులు కుతంత్రం పన్నారు. జూలై 20, 1905న వైస్రాయ్ లార్డ్ కర్జన్ బంగా రాష్ట్రాన్ని తూర్పు, పశ్చిమ బంగాల్గా మత ప్రాతిపదికన విభజిస్తూ ఉత్తర్వులిచ్చాడు. సురేంద్రనాథ్ బెనర్జీ లాంటి జాతీయవాదులు, రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి కవులు దీన్ని నిరసించారు. వందే మాతరం ఉద్యమం ఎగసిపడింది. పట్టణ మధ్యతరగతి ప్రజలు పోరాటంలోకి వచ్చారు. దాదాపు మూడేళ్లు సాగిన ఈ ఉద్యమం తర్వాత నెమ్మదించింది. కానీ ప్రజల ఒత్తిడికి ఆంగ్లేయులు తలొగ్గారు. 1911లో బంగా రాష్ట్ర విభజనను రద్దు చేశారు. ఆ తర్వాతి సంవత్సరం ఆ మేరకు ఉత్తర్వులిచ్చారు. మళ్ళీ 40 ఏళ్ల తర్వాత దేశ విభజన సమయంలో బంగా రాష్ట్రం విడిపోవాల్సి వచ్చింది. తూర్పు బంగా పాకిస్తాన్లో కలిసింది. తర్వాత అదే బంగ్లాదేశ్గా ఆవిర్భవించింది. 1915 దక్షిణాఫ్రికా నుంచి గాంధీ రాక. గోపాలకృష్ణ గోఖలే కోరిక మేరకు 1915లో గాంధీ దక్షిణాఫ్రికా నుంచి భారత్కు తిరిగొచ్చారు. స్వతంత్ర పోరాటంలో భాగస్వాములయ్యారు. బీహార్లోని చంపారాన్ రైతుల తరపున మొదటిసారి పోరాడారు. తర్వాత గుజరాత్లోని ఖేడాలో రైతుల తరపున ఆంగ్లేయులను ఎదిరించారు. తన ప్రసంగాలు, నాయకత్వ సామర్థ్యంతో భారతీయులందరి మధ్య ఐకమత్యాన్ని పెంచారు. అహింసను ఆయుధంగా చేసుకొని ఆంగ్లేయుల వెన్నుల్లో వణుకు పుట్టించారు. స్వాతంత్ర పోరాటంలోకి గాంధీ వచ్చిన తర్వాత ఉద్యమం అంతా ఆయన కేంద్రంగానే సాగింది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని వర్గాల ప్రజలను గాంధీ స్వాతంత్ర పోరాటంలో భాగస్వాములను చేశారు. ఆంగ్లేయుల నేతృత్వంలోని న్యాయస్థానాలు, పాఠశాలలు, శాసనసభలు అన్నింటినీ బహిష్కరించాలన్న గాంధీ పిలుపు మేరకు ఈ ఉద్యమం ప్రారంభమైంది. తిలక్ స్వరాజ్య నిధి పేరిట ఏడాదిలో రూపాయలు కోటి విరాళాలను సేకరించాలన్న లక్ష్యం పెట్టుకున్నారు. దీనికోసం చాలామంది తమ ఒంటి మీద ఆభరణాలతో సహా తీసిచ్చారు. విదేశీ వస్తువులు, వస్త్రాలను బహిష్కరించారు. స్వదేశీ విద్యాలయాలను స్థాపించారు. ప్రజల మధ్య తగాదాలను ఎక్కడికక్కడ పంచాయతీ స్థాయిలో పరిష్కరించుకోవడం ప్రారంభించారు. అయితే 1922 సహాయ నిరాకరణ ఉద్యమం. ఫిబ్రవరి 5, 1922న ఉత్తరప్రదేశ్లోని చౌరీ చౌరాలో ఉద్యమకారులు పోలీసుల మీద దాడి చేసి హతమార్చారు. ఈ హింసాత్మక ఘటనను నిరసిస్తూ గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపేశారు. 1930 శాసనోల్లంఘన ఉద్యమం. దీన్నే ఉప్పు సత్యాగ్రహం, దండి సత్యాగ్రహం అని అంటారు. అప్పట్లో ఉప్పు మీద కూడా పన్ను ఉండేది. దాన్ని కట్టాల్సిన అవసరం లేదంటూ ఆ చట్టాన్ని ఉల్లంఘించమంటూ భారతీయులకు గాంధీ పిలుపునిచ్చారు. మార్చి 12, 1930న వేలాది మందితో కలిసి సబర్మతి ఆశ్రమం నుంచి దండి గ్రామం వరకు అంటే 300 కిలోమీటర్లకు పైగా నడుచుకుంటూ వెళ్ళారు. అక్కడ సముద్ర తీరంలో ఉప్పు తయారు చేశారు. ఆ స్ఫూర్తితో దేశవ్యాప్తంగా లక్షలాది మంది అదే పనిచేశారు. బ్రిటిష్ చట్టాలను ఉల్లంఘించడమే ఈ ఉద్యమం ప్రధాన ఉద్దేశం. తద్వారా మీరు మా పాలకులు కాదంటూ ఆంగ్లేయులకు తెలియజెప్పారు. దాదాపు 4 ఏళ్ల పాటు సాగిన ఈ ఉద్యమం భారతీయులందరినీ కదిలించింది. 1942 క్విట్ ఇండియా. బ్రిటిష్ పాలకుల మీద గాంధీజీ ప్రారంభించిన అంతిమ పోరాటం ఇది. తక్షణం మా దేశాన్ని విడిచిపోండి అంటూ ఆంగ్లేయులను హెచ్చరించారు. Do or die అంటే ఉద్యమించండి లేదా మరణించండి, ప్రాణాలు పణంగా పెట్టైనా స్వాతంత్రాన్ని సాధించండి అని భారతీయుల్లో ఉత్సాహం నింపారు. ఆగస్టు 8, 1942న బొంబాయిలో బహిరంగ సభలో గాంధీ ప్రసంగించారు. ఉద్యమాన్ని అహింసాయుతంగా సాగించాలని పిలుపునిచ్చారు. ఆ మేరకు లక్షలాది మంది వీధుల్లోకి వచ్చారు. లాఠీ దెబ్బలు తిన్నారు. గాంధీజీ తదితర నాయకులు అరెస్ట్ అయ్యారు. అయినా ఉద్యమం ఆగలేదు. ఆ ఒత్తిడి కొనసాగి 1947లో ఆంగ్లేయులు భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించారు. చూసారా ఫ్రెండ్స్, ఇవి స్థూలంగా మన దేశ స్వాతంత్రోద్యమ చరిత్రలో ముఖ్య ఘట్టాలు. జలియన్ వాలా బాగ్ దురంతం, సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ సభ్యుల త్యాగాలు, భగత్ సింగ్ లాంటి వీరుల బలిదానాలు, ఇంకా ఎన్నో ఘటనలున్నాయి. వాటిని మర్చిపోలేం. అందుకే స్వతంత్ర సమర వీరులందరినీ స్మరించుకుందాం. మనము మన దేశాన్ని ప్రేమిద్దాం. సరే ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడం కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, ఇంకో మంచి విషయంతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. నేను మీ ప్రణతి తిరుమై. అంతవరకు బాయ్. మీ అందరికీ మరొక్కసారి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.